Sangareddy. ఈరోజే మనకు మామూలుగా morning exam D S C S G T exam రాశారు. ఆ, ఎలా రాశారు వారు? యాక్చువల్గా మెదక్ డైట్, మెదక్ డైటే కదమ్మా? మీరు డైట్ మెదక్లో కదా చదివింది?
ఎస్ సార్, నేను డైట్ మెదక్ హవేలీ ఘన్పూర్లో చేశాను. నా డిస్టిక్ వచ్చేసి సంగారెడ్డి.
ఆ, ఆ, ఓకే ఓకే అమ్మా. ఎగ్జామ్ డిస్ట్రిక్ట్ సంగారెడ్డి కింద వస్తారు. సో ఎగ్జామ్ ఎలా రాశారు, వారి యొక్క అనుభవాలను పంచుకోవాలని ఆ, వారిని రిక్వెస్ట్ చేయగానే వారు జాయిన్ అయినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అమ్మ ఈరోజు మీ యొక్క అనుభవాన్ని చెప్పండి. ఎట్లా ఎగ్జామ్ ఎలా రాశారు, క్వశ్చన్స్ ఎలా వచ్చాయి అని చెప్పండి చిన్న.
సార్ ఎగ్జామ్ అంటే మరీ ఈజీ అనిపించలేదు సార్, మరీ టఫ్ ఏం లేదు. ఓకే సార్, కాకపోతే కొన్ని ఎగ్జామ్స్లలో స్టేట్మెంట్ క్వశ్చన్స్ అడుగుతున్నారు అనేసి అన్నారు. మాకైతే స్టేట్మెంట్ క్వశ్చన్స్ ఎక్కువ ఏం లేవు సార్. కంటెంట్లో అసలు ఎక్కువ ఏం లేవు. కరెంట్ అఫైర్స్కి వచ్చేసరికి మనం డైలీ రెగ్యులర్గా ఫాలో అవుతే మనం కరెంట్ అఫైర్స్ చేయగలుగుతాం సార్. ఇప్పుడు జనవరి నుంచి అలా కొంచెం ఫాలో అయితే ఓకే, బిట్స్ అనేది చేయగలుగుతాం. జీకే వచ్చేసి జీకేలో మాకు ఈరోజు ఒక క్వశ్చన్ వచ్చింది సార్. అది మీకు తెలుసా, ఇట్లాంటివి ఇంపార్టెంట్ ఉంటాయి కదా సార్ బాక్స్లలో, టెక్స్ట్ బుక్స్లలో. ఆ మీకు తెలుసాలో ఉన్న ఇన్విజువల్ ఫర్టిలైజేషన్ ఆ బిట్ అనేది మాకు జీకేలో అడగడం జరిగింది సార్. అంటే అట్లా ఇంపార్టెంట్వి చూసుకుంటే అవి జీకే కింద కూడా మనకు యూజ్ అవుతాయి. అట్లా జీకే కరెంట్ అఫైర్స్ వరకు అంతుంది. ఓకే సార్, అవి ఫాలో అయితే మనం పెట్టగలుగుతాం సార్ డెఫినెట్గా. నెక్స్ట్ పిఐఈ గురించి చూసుకుంటే పిఐఈలో కమిటీస్, కమిషన్స్ అలాంటివి ఏం అడగలేదు సార్ మాకు. అందు నుంచి మాకేం క్వశ్చన్స్ రాలేవు. అండ్ క్వశ్చన్ ఫ్రేమింగ్ కూడా కొంచెం బాగానే ఉంది సార్. స్టేట్మెంట్ వైజ్గా ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు వన్ అండ్ టూ టూ అండ్ three ఏది సత్యం అట్లాంటి చాలా తక్కువ ఇచ్చింది సార్. అయితే అందులో సై సైకాలజీ గురించి కూడా ఒక టూ క్వశ్చన్స్ అలా వచ్చినాయి సార్. ఎన్సిఎఫ్ ఎన్సిఎఫ్ గురించి ఎన్సిఈ ఎన్సిఎఫ్ ఎస్సి గురించి ఒక క్వశ్చన్ వచ్చింది sir. N C F twenty five twenty three sir, sorry ఆ ట్వంటీ త్రీ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. అలానే ఇంకా కొన్ని టాపిక్స్ కవర్ చేయడం జరిగింది సార్. నార్మల్గా ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ అంతా గుర్తులేవు సార్. కాకపోతే ఓకే మనం చేయగలుగుతాం పిఐలో. నెక్స్ట్ తెలుగు తీసుకుంటే తెలుగులో కవుల గురించి ఎక్కువ అడిగారు సార్. కవుల గురించి శతాధిక కవి ఎవరు, అలా అని మళ్ళీ కొన్ని కవిత సంపుటి ఇచ్చి అది ఏ లెసన్, ఈ సంపుటి నుంచి ఏ లెసన్ తీసుకోబడింది, అలా కొన్ని కవులు రచనల గురించి అయితే కొంచెం ఎక్కువ క్వశ్చన్స్ వచ్చినాయి సార్ కవుల రచనల గురించి. మళ్ళీ ఒక వాక్యం ఇచ్చి ఇది ఏ వర్ణం, వర్ణలోపం అట్లాంటి ఒక క్వశ్చన్ నేను చూసాను. మెథడ్కి వచ్చేసరికి తెలుగు మెథడ్లో కూడా ఈజీగానే ఉంది సార్ తెలుగు మెథడ్. కొన్ని క్వశ్చన్స్ అయితే మంచిగా అనిపించింది, కొన్ని ఇబ్బంది అనిపించింది సార్ తెలుగు మెథడ్లో. మెథడ్ కొంచెం అప్లికేబులే ఇస్తున్నాడు అందరికీ, మెథడ్ అయితే అంత ఈజీగా ఏమి ఇవ్వట్లేదు. ఇంకా తెలుగులో ఓకే సార్ చేయగలిగినాం. ఈ సందులు అలంకారాలు అవి అలంకారాలు ఎలాగో సిలబస్లో లేదు, సందులు అయితే ఏం రాలేవు సార్, సందులు సమాసాలు అయితే ఏం రాలేవు. ఇంకా ఇంగ్లీష్ చూసుకుంటే ఇంగ్లీష్లో మొత్తం అప్లికేబులే ఇచ్చింది సార్. అంటే కొంచెం ఇంగ్లీష్ నాకు కొంచెం ఇబ్బంది, కొంచెం టఫ్ అనిపించింది సార్. అంటే కొంచెం ఎక్కువ ఆలోచించి చేయాల్సి వచ్చింది. లాస్ట్ టెట్లో రాసినంత అయితే లేదు సార్ ఇంగ్లీష్ అయితే. ఇంగ్లీష్ మెథడ్ కొంచెం పెట్టగలిగినాం సార్, కంటెంట్ కంటే ఇంగ్లీష్ మెథడ్ నాకు కొంచెం బెటర్ అనిపించింది. నెక్స్ట్ మ్యాథ్స్ చూసుకుంటే మ్యాథ్స్లో కొన్ని క్వశ్చన్స్ ఓకే సార్ ఉన్నాయి, కొన్ని అర్థమెటిక్ నుంచి ఒక టూ త్రీ క్వశ్చన్స్ వచ్చినాయి. మ్యాథ్స్ కూడా ఒక ప్రాక్టీస్ మంచిగా చేస్తే మ్యాథ్స్ కూడా చేయగలుగుతాము. అండ్ మ్యాథ్స్ మెథడ్కి వచ్చేసరికి మ్యాథ్స్ మెథడ్ టఫ్ అనిపించింది సార్ నాకైతే, నా ఒపీనియన్ మనకైతే మ్యాథ్స్ టఫ్ అనిపించింది. మ్యాథ్స్లో స్టేట్మెంట్ క్వశ్చన్స్ ఇచ్చింది సార్, అది చాలా కన్ఫ్యూజింగ్ అనిపించింది నాకు మ్యాథ్స్. ఈసారి నేను మ్యాథ్స్ టఫ్ అని టఫ్ అనిపించింది. Only method sir, content okay, content మనం ప్రాక్టీస్ ఉంటే చేయగలుగుతాం. మెథడ్ వచ్చేస్తే మనకు మొత్తం స్టేట్మెంట్ వైజ్ ఇచ్చింది సార్, ఒక టూ త్రీ క్వశ్చన్స్ అట్లానే ఇచ్చిండు. నాకైతే అది బాగా కన్ఫ్యూజ్ అయింది, టఫ్ అనిపించింది అట్లా అంతే. నెక్స్ట్ వచ్చేసరికి సైన్స్ సార్. సైన్స్ వచ్చేసరికి కంటెంట్ బాగుంది సార్, కంటెంట్ మంచిగా అనిపించింది, పెట్టగలుగుతాం క్వశ్చన్స్. కంటెంట్ ఒక క్వశ్చన్ ఏమో స్టేట్మెంట్ వచ్చింది, మిగతా అన్ని ఓకే సార్. మంచిగా మనము పునరుద్ధరింపదగిన సహజ వనరు ఏది అని అలా కొంచెం చదివితే ఎయిత్ వరకు మనం పర్ఫెక్ట్గా చదివితే పెట్టగలుగుతాం సార్. అండ్ సైన్స్ మెథడ్ వచ్చేసరికి సైన్స్ మెథడ్లో కూడా ఈజీగానే వచ్చింది సార్. సైన్స్ మెథడ్ పెట్టగలుగుతాం, మెథడ్స్ కొంచెం ప్రాక్టీస్ చేస్తే పెట్టగలుగుతాం. మ్యాథ్స్ మెథడ్ ఒకటి నాకు టఫ్ అనిపించింది సార్. నెక్స్ట్ సోషల్ వచ్చేసరికి సోషల్లో వన్ టు ఎయిత్ మనం ఎయిత్ ఎస్కిమోల గురించి వచ్చినాయి సార్ క్వశ్చన్స్. వన్ క్వశ్చన్ వచ్చింది ఎస్కిమోల గురించి, అది ఎయిత్ క్లాస్లో ఉంటుంది కదా. ఎయిత్ క్లాస్ వరకు మనం పర్ఫెక్ట్గా చదివితే డెఫినెట్గా బిట్స్ చేయగలుగుతాం సార్. ఇంకా సో సోషల్ మెథడ్ కూడా ఓకే సార్, మనం చేయగలిగేటట్టే ఉంది. ఓవరాల్గా మరీ ఈజీగా ఏం లేదు సార్, మరీ టఫ్ ఏం లేదు. కొన్ని కొన్ని క్వశ్చన్స్ ఇబ్బంది అయితే పెట్టినాయి సార్. ఓకే ఫైనల్గా మరి అంతా ఏం అనిపించలేదు సార్. ఈజీగా ఏం లేదు, హార్డ్ ఏం లేదు, మీడియం. ఎయిత్ వరకు అయితే కవర్ చేసుకోవాలి సార్. ఇప్పుడు నెక్స్ట్ రాబోయే వాళ్ళు కూడా ఎయిత్ వరకు ఎయిత్ వరకు కవర్ చేసుకుంటే బాగుంటుంది సార్. ఎయిత్ వరకు పర్ఫెక్ట్గా కొత్త టాపిక్స్ ఏం చదవకుండా ఉన్నవే ఎయిత్ వరకు పర్ఫెక్ట్గా రివిజన్ చేస్తే మనం మేనేజ్ చేయగలుగుతాం.
సో ఇక్కడ కింద అడుగుతున్నారు మనకు, మా మ్యాథ్స్ అంటే ఏ క్లాస్ వరకు అడిగారు? మ్యాథ్స్ ఏ క్లాసెస్కి వెళ్ళి వచ్చాయి క్వశ్చన్స్?
మ్యాథ్స్ కూడా అప్ టు ఎయిత్ వరకే కనిపించింది సార్ నాకు కూడా. మరీ డెప్త్గా నైన్త్ టెన్త్ నుంచి బిట్స్ వచ్చినట్టు నాకు అంతేం అనిపించలేదు. ఓకే సార్, మ్యాథ్స్ కూడా బెటర్. మ్యాథ్స్ని మనం ఎక్కువ శాతం బుక్స్ ఫాలో కాము కదా సార్, అందుకే కొంచెం క్లాసెస్ మనకు అంత అవగాహన ఉండదు. మ్యాథ్స్ ఒకటి మనం మ్యాథ్స్ ఒక్కొక్క టాపిక్ ఒక్కొక్క దగ్గర వెతుక్కోవాల్సి వస్తుంది కాబట్టి మనం మ్యాథ్స్ని ఎక్కువ చెప్పలేము సార్. ఓకే, మ్యాథ్స్ మనం ఏ క్లాస్ నుంచి వచ్చినా మనకు ప్రాక్టీస్ ఉంటే మ్యాథ్స్ చేయగలుగుతాం సార్.
అమ్మ సైన్స్ కూడా ఏ క్లాస్ వరకు వచ్చిందని అడుగుతున్నారు. సైన్స్ అంటే ఏ class?
Science eighth sir, eighth eighth వరకు అయితే కవర్ చేసింది సార్. ఎయిత్ మాక్సిమం ఎయిత్ వరకు కవర్ చేసింది సార్.
ఏ క్లాసెస్కి వెళ్ళి ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తున్నాయి సైన్స్? ఫిజిక్స్, ఫిజికల్ సైన్స్ కానీ ఈవీఎస్ కానీ?
Eighth class eighth class physics నుంచి వచ్చినాయి సార్ క్వశ్చన్స్. ఒక టూ త్రీ క్వశ్చన్స్ అలా వచ్చినాయి ఎయిత్ క్లాస్ ఫిజిక్స్ నుంచి.
ఏమన్నా నైన్త్ టెన్త్ వెళ్ళాడా? నైన్త్ టెన్త్ వెళ్తున్నాడా సైన్స్?
మాక్సిమం వెళ్ళట్లేదు సార్. చాలా ఏమో సార్ చెప్పలేము. మా పేపర్లో అయితే లేదు. మాక్సిమం రేర్ కండిషన్స్ ఇంకా చెప్పలేము సార్. మా పేపర్లో అయితే అంత డిఫికల్టీ లెవెల్కి ఏం వెళ్ళలేదు.
అవును. ఆహా.
కాకపోతే కొంచెం ఉన్న క్వశ్చన్స్ ని కన్ఫ్యూజన్ ఇవ్వడానికి ట్రై చేసింది సార్, అంతే. కొంచెం
ఈ కమిషన్స్ మీద వచ్చాయా విద్యా దృక్పథాల్లో?
కమిషన్స్ మీద క్వశ్చన్స్ రాలేవు సార్. ఇప్పుడు సైన్స్ మెథడ్ లో ఎన్సిఎఫ్ గురించి వచ్చింది సార్. ఎన్సిఎఫ్ గురించి టూ క్వశ్చన్స్ వచ్చినాయి సార్ సైన్స్ మెథడ్ లో.
మ్మ్హ. ఎట్లా అడిగారు?
ఎన్సిఎఫ్ ముఖ్యాంశాలలో కానిది ఏది అట్లా ఒక క్వశ్చన్ వచ్చింది సార్.
ఉమ్. అచ్చా.
మళ్ళీ ఇట్లా బట్టి విధానాన్ని ప్రోత్సహించింది అని వచ్చింది ఆన్సర్ లో.
ఆహా.
అదే తప్పు కదా, బట్టి విధానాన్ని ప్రోత్సహించదు కాబట్టి ఆ టైప్ ఒక ఒక క్వశ్చన్ వచ్చింది.
ఆహా.
దాని విధులు ఏంటి ఆ టైప్.
మ్మ్హ.
తెలుగులో ఒకటి పంచాస్యం అనే ఒక పర్యాయ పదం అడిగిరు సార్. దానికి సంబంధించిన పర్యాయ పదాలు అడిగినారు పంచాస్యం. అలా కొన్ని మీనింగ్స్ సైకాలజీ టూ అలా కనిపించినాయి సార్.
సైకాలజీ అంటే ఎన్ని క్వశ్చన్ చిన్ను? సైకాలజీ
సైకాలజీ ఏమి ఎక్కువ అయ్యలేరు. ఒక టూ
మ్మ్హ. రెండు క్వశ్చన్ల వరకు అడిగారా?
టూ క్వశ్చన్స్ వరకు అడిగారు సార్.
మ్మ్హ. ప్రాబబిలిటీ అటు వచ్చిందా అని అడుగుతున్నారు. ప్రాబబిలిటీ ప్రాబబిలిటీ పైన.
ప్రాబబిలిటీ రాలేదు సార్, ప్రాబబిలిటీ రాలేదు.
మ్మ్.
నార్మల్గా నంబర్ సిస్టమ్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి. జామెట్రీ నుంచి క్వశ్చన్ వచ్చింది సార్. జామెట్రీ నుంచి, అర్థమెటిక్ నుంచి ఒక టూ క్వశ్చన్స్ అట్లా వచ్చినాయి సార్.
మ్మ్హ. సో ఓవరాల్ ఏమనిపించింది అలా క్వశ్చన్ చెప్పండి.
మళ్ళీ మెన్సురేషన్ మెన్సురేషన్ గురించి నుంచి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది సార్. సమగణం దీర్ఘగణం అని ఎన్ని గణాలు చేయొచ్చు అని ఒక.
మ్మ్. ఇక్కడ కరెంట్ అఫైర్స్ మీద అడుగుతున్నారు. మళ్ళొకసారి చెప్పండి, మీరు చెప్పింది కానీ current affairs.
Current affairs current affairs అంటే మనం డైలీ ఫాలో అయితే పెడతాం సార్ కొన్ని questions. Two thousand twenty sixth అంటే ఇప్పుడు కామన్వెల్త్ అలాంటి గేమ్స్ అయితే కదా సార్, అవి కండక్ట్ చేస్తారు కదా సార్. ఏ స్టేట్లా ఏ కంట్రీ సారీ ఏ కంట్రీలా అని అడుగుతారు కదా. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ గురించి సంబంధించింది అడిగినారు.
అవును.
నాకు అది ఐడియా లేదు సార్, ఎందుకంటే నేను కరెంట్ అఫైర్లో నాకు అది ఐడియా లేదు కాబట్టి నేను పెట్టలేకపోయినా. అది నాకు ఇబ్బంది అనిపించింది.
మ్మ్హ. ఓకే. జీకే అట్ట ఎట్లా అడుగుతున్నాడు GK?
Current affairs GK sir ఇప్పుడు టెక్స్ట్ బుక్స్లలో నాకు ఒక వన్ టూ క్వశ్చన్స్ అట్లా అనిపించినాయి. టెక్స్ట్ బుక్స్లలో మీకు తెలుసా అలాంటివి ఉంటాయి కదా, అవి ఒకసారి చూసుకుంటే మనం జీకే కవర్ చేయగలుగుతాం సార్.
మ్మ్హ.
ఒకటి వన్ టూ బుక్స్ అన్నా కవర్ చేయగలుగుతాం. మీకు తెలుసా నుంచి ఒక బిట్ వచ్చింది సార్ ఈరోజు మాకు సైన్స్
మ్మ్. మ్మ్హ.
టెస్ట్ ట్యూబ్ బేబీకి సంబంధించి అది ఉంటుంది కదా సార్, అది ఎలా ఏంటి అనేది వచ్చింది సార్. అది
సో పర్ పర్స్పెక్టివ్స్ విద్యా దృక్పథాలకు వెళ్ళట ఏం క్వశ్చన్స్ అడిగాయి ఒకసారి ఏమైనా ఒక రెండు క్వశ్చన్లు చెప్తారా? పిఐలోకి వెళ్ళి వచ్చిన క్వశ్చన్స్.
విద్యా పిఐ ఒక్క నిమిషం సార్, ఒకటి క్వశ్చన్ నేను రాసుకోవడానికి ట్రై చేసిన, ఒక్క నిమిషం sir. Sir N C N C F S C నుంచి ట్వంటీ త్రీ ఉంటుంది కదా sir, N C F S C twenty three.
అవును.
అయితే నోయింగ్ ప్రో సర్కమ్ సార్ ఇది ఉంటుంది కదా sir, knowing pro circum circumstances impli implication question, అది దాన్ని దాన్ని ఏమంటారు, అది ఏ ఉద్దేశం అన్నట్టుగా అడిగింది సార్.
ఉమ్,
అదో అదొక క్వశ్చన్ ఫ్రేమ్ చేసింది సార్.
ఉమ్,
నెక్స్ట్ ఆర్సీఐ గురించి ఒక క్వశ్చన్ అడిగిండు. క్రెడిట్ క్రెడిట్ది మళ్ళీ నాన్ క్రెడిట్ ఉంటుంది కదా సార్ కోర్స్, క్రెడిట్స్ అదొకటి అడిగిండు సార్ ఆ బిట్.
ఉమ్,
ఈ ఈసీసీఈ అదొక క్వశ్చన్ అడిగిండు సార్.
ఉమ్,
నాకు ఇంతే గుర్తున్నాయి సార్.
ఉమ్, పర్వాలేదు, ఏం కాదు, జస్ట్ ఐడియా కోసం ఎట్లా వచ్చినాయి. ఈ టైప్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ వచ్చినాయమ్మా? ఎవరో అడిగారు మనకు చెప్తున్న టైప్స్ ఆఫ్
టైప్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ రాలేదు సార్.
రాలేదా? ఇంగ్లీష్ మెథడ్స్ గురించి అడుగుతున్నారమ్మా. ఇంగ్లీష్ కాంటెంట్ కానీ మెథడ్ గురించి అని చెప్తారు.
ఇంగ్లీష్ మెథడ్లో స్కిమ్మింగ్, స్కానింగ్ ఒకటి. ఓకే, అంటే ఇట్లా పై పైన చదవడంని ఏమంటారు అలా అట్లా ఒక క్వశ్చన్ వచ్చింది sir. Options skimming, scanning, extrovert reading, intro అట్లా ఎక్స్ట్రోవర్ట్ రీడింగ్ అట్లా ఉంటాయి కదా సార్, అదొకటి అడిగినారు.
అవును. ఉమ్,
ఇంకా సోషల్ దేశాల భౌగోళిక విస్తీర్ణం ఇండియా కంటే ఏవి పెద్దవి అని ఒక బాక్స్ లా ఉంటది కదా సార్. ఇప్పుడు ఇండియా కంటే వైశాల్య పరంగా పెద్ద దేశాలు ఏంటివి అని మీ మీకు తెలుసాలో ఇచ్చిర్రు కదా సార్.
ఉమ్, ఉమ్,
Fifth class fifth class E V S ఉంటది అనుకుంటా, అదొక క్వశ్చన్ వచ్చింది సార్ ఈ సోషల్లో అదొక క్వశ్చన్ అడిగినారు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇప్పుడు కోవిడ్ నైన్టీన్ కోవిడ్ నైన్టీన్ గురించి రెడీ చేసిర్రు కదా సార్ వ్యాక్సిన్, అయితే అంతకు ముందు ఏ ఏ వ్యాధి కోసం ఆ వ్యాక్సిన్ రెడీ చేసిండ్రు అది ఒక క్వశ్చన్ వచ్చింది సార్.
ఉమ్, ఉమ్.
ఇది కరెంట్ అఫైర్ లో, అంటే కరెంట్ అఫైర్ జీకే దాంట్లో వచ్చింది సార్ ఈ క్వశ్చన్.
ఈ జామెట్రికల్ అంటే ఏమైనా వచ్చినాయా చిన్న? జామెట్రీ మ్యాథ్స్ జామెట్రికల్ అంటే ఏమైనా వచ్చినాయా? Geometry maths
sir
మ్యాథ్స్లా జామెట్రికల్ అంటే ఏమైనా వచ్చినాయా? మ్యాథమెటిక్స్
జామెట్రీ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది సార్. ఏ ఏబిసి సిమిలర్లీ అట్లా ఒక క్వశ్చన్ వచ్చింది సార్. అయితే దానిలో చుట్టుకొలత అట్లా కనుగొనమని వచ్చింది సార్. చుట్టుకొలత ఇచ్చి సెంటీమీటర్స్ లో వచ్చి దీన్ని మిల్లీమీటర్స్ లో వచ్చి సెంటీమీటర్స్ లో ఎలా కన్వర్ట్ చేయాలి అని ఒక క్వశ్చన్ వచ్చింది సార్.
కింద క్వశ్చన్స్ మీకు కనబడుతుంటాయి, కింద కింద డౌట్స్ అడుగుతుంటారు కింద మనకు వాళ్ళు మన మిత్రులు.
సార్ అడిగారు. ఓకే సార్.
తెలుగులో కవుల గురించి అడిగినారా అక్క అంటున్నారు. తెలుగులో
తెలుగులో శతాధిక సిద్ధాంతకర్త ఆ టైప్ ఆఫ్ క్వశ్చన్ వచ్చింది. అంటే శతాధిక కవి అని ఎవరిని అంటారు అన్న క్వశ్చన్ వచ్చింది. పంచాస్యం మీనింగ్ అడిగినారు సార్, పర్యాయ పదం అడిగినారు. మళ్ళీ శబ్నం ఏ శబ్నం అనేది శబ్నం నుంచి అమ్మ జ్ఞాపకాలు తీసుకోవడం జరిగింది కదా సార్. అయితే ఇది ఏ లెసన్, శబ్నం నుంచి తీసుకోబడ్డది ఏ లెసన్ అని అడిగినారు. మళ్ళీ విప్లవ పద్యాలనే సామాజిక సిచ్యువేషన్స్ ని అది తెలియజేయడానికి పద్యాలని ఆయుధంగా ఎంచుకున్న కవి ఎవరు అని అడిగినారు సార్.
క్వశ్చన్స్ అట లెంతీగా ఉన్నాయా, ఎట్లా ఉన్నాయని అడుగుతున్నారు. క్వశ్చన్స్ అట ప్రశ్నలు
క్వశ్చన్స్ అయితే చాలా వరకు నార్మల్ గానే ఉన్నాయి సార్ క్వశ్చన్స్, మరీ లెంత్గా ఏం అనిపించలేదు. కొన్ని క్వశ్చన్స్ చిన్నగా ఉన్నా సరే కానీ ఆన్సర్లలో కన్ఫ్యూజింగ్ గానే ఉంటది కదా సార్, అట్లున్నాయి.
అవును అవును అవును.
ప్రక్రియల మీద క్వశ్చన్ అడగలేరు, ప్రక్రియల మీద క్వశ్చన్ అడగలేరు. కొన్ని టాపిక్స్ నుంచి
ఓవరాల్గా ఎగ్జామ్ చెప్పండి.
కొన్ని టాపిక్స్ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసిన క్వశ్చన్స్ కంటే
ఓవరాల్గానంటే ఎట్లా ఉంది? ఓవరాల్గా ఎలా ఉంది? ఓవరాల్గా ఎగ్జామ్ ఎట్లా అనిపించింది మీకు?
సార్ ఓవరాల్గా వచ్చేసి నాకైతే ఈజీగా ఏం అనిపించలేదు సార్, ఈజీగా ఏం అనిపించలేదు, మరీ హార్డ్ ఏం లేదు.
హ్మ్.
కొంచెం ఎయిత్ వరకు మనం పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే మనం చేయగలుగుతాం సార్.
హ్మ్.
అంటే కొంచెం టైం తీసుకుంటే
హుహు.
నెక్స్ట్ ఎగ్జామ్ రాయబోయే ఎయిత్ వరకు మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఏదైనా జీకే కరెంట్ అఫైర్స్ క్లాసెస్ ఏమన్నా మారథాన్ క్లాసెస్ అలాంటివి ఉంటే మీరు వినండి. మంత్లీగా ఇట్లా వన్ మంత్కి ఒకసారి మ్యారథాన్ క్లాస్ చేస్తారు కదా, అట్లాంటి క్లాసెస్ ఏమన్నా వినండి, టైం లేదు కాబట్టి. తెలుగు మెథడ్స్ క్వశ్చన్సా? తెలుగు మెథడ్ తెలుగు మెథడ్లో భాషా గ్రంథాలయం దేనిని ఉద్దేశించింది అని అడిగినారు సార్. అంటే శ్రవణం, భాషణం అట్లా ఆప్షన్స్ ఇచ్చిర్రు. అదొకటి తెలుగు మెథడ్ క్వశ్చన్ గుర్తుంది సార్ నాకు.
ఏదో ఖండాల ఆ!
ఖండాల గురించి క్వశ్చన్, ఖండాల గురించి అయితే దక్షిణ సముద్రం అని దేన్ని అంటారనే క్వశ్చన్ వచ్చింది సార్.
ఖండాల గురించి ఏమన్నా అడిగారా అంటున్నారు.
దక్షిణ సముద్రం అని
హ్మ్. హుహు.
ఆప్షన్స్ హిందూ మహాసముద్రము, ఆర్కిటిక్, అంటార్కిటిక్ అని ఇలా ఆప్షన్స్ ఇచ్చారు సార్. అంతే.
ఏదో ప్రక్రియ
మార్క్స్ ఏమి నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఎందుకంటే మనం పెడతాము, మనం ఇక్కడ కరెక్ట్ అయింది అక్కడ క్యాలిక్యులేషన్లో అది కరెక్ట్ అవ్వాలని మనకు అనిపించింది, అది కీలో కరెక్ట్ ఉండాలని లేదు కదా సార్.
ఆ! ఇక్కడ వీళ్ళు ఇంకోటి ఏమడుగుతున్నారంటే, నేను కోచింగ్‌కి వెళ్ళలేదు. ఓన్ ప్రిపరేషనే చేశాను.
కోచింగ్కి వెళ్ళలేను
కోచింగ్ వల్ల మెటీరియల్‌కెళ్ళి ఏమన్నా వస్తున్నాయా అని అడుగుతున్నారు.
సార్. అయితే నిజం చెప్పాలంటే నేను కూడా కోచింగ్కి వెళ్ళలేదు సార్, నేను కూడా టెక్స్ట్ బుక్సే ప్రిపేర్ అయినాను. కాబట్టి కోచింగ్ మెటీరియల్స్ని నేనైతే ప్రిఫర్ చేయలేదు సార్. ఇక అది అది నా ఒపీనియన్, ఇంకా వేరే వాళ్ళకి మనం ఏం జడ్జి చేయలేము కదా సార్.
అవును. అవును.
టెక్స్ట్ బుక్స్ క్వశ్చన్స్ వస్తున్నాయి.
అవును సార్.
Yes sir, text books maximum text బుక్సే cover చేస్తున్నారు సార్, అవుట్ ఆఫ్ ఏమి ఇవ్వట్లేదు.
హ్మ్. హుహు.
ఫిలాసఫర్స్ గురించి అయితే క్వశ్చన్స్ అడగలేదు పిఐఈలో,
హ్మ్.
అడగలేదు సార్ పిఐఈలో. ఎక్స్పెక్ట్ చేసిన క్వశ్చన్స్ కంటే వేరే క్వశ్చన్స్ వచ్చినాయి అనిపించింది సార్ నాకు, ఇంపార్టెంట్ ఏరియా కాకుండా.
అదే టెక్స్ట్ బుక్. హుహు. ఓకే. టెక్స్ట్ బుక్ అంటే అవుట్ ఆఫ్ టెక్స్ట్ బుక్ పోయి అడిగారా ఏమన్నా? టెక్స్ట్ బుక్స్‌కెళ్ళి వస్తున్నాయా?
అవుట్ ఆఫ్ టెక్స్ట్ బుక్ అయితే ఏం అడగనట్లే అనిపించింది. అవుట్ ఆఫ్ టెక్స్ట్ బుక్ అయితే ఏం లేదు.
హ్మ్. హుహు.
మాక్సిమం టెక్స్ట్ బుక్ నుంచి కవర్ చేయడానికే వాళ్ళు ట్రై చేసారు.
ఐసీటీ మీదకెళ్ళేటి ఏమన్నా వచ్చినాయా? ఐసీటీ.
ఐసీటీ క్వశ్చన్స్ రాలేదు సార్. అది ప్రపంచీకరణ ఆ టై ఒక క్వశ్చన్ వచ్చింది సార్, ప్రపంచీకరణ వచ్చింది.
ఓకే.
జనాభా గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. చాప్టర్ నుంచి రెండు క్వశ్చన్లు వచ్చినాయి సార్. ఇది ప్రపంచీకరణ, మళ్ళీ జనాభా గురించి, ఆ రెండు పిఐలో.
హుహు.
ఫిలాసఫర్స్ గురించి అయితే ఏం అడగట్లేదు, అడగలేరు మాకైతే.
ఆహా! అదే అదే. అట్లా. హ్మ్. ఏమన్నా ఆర్టికల్స్ అంటే అడిగి
ఐసీటీ ఐసీటీ క్వశ్చన్ నేను మర్చిపోయినా సార్. మోక్ మోక్ని అది ఒకటి ఐసీటీ అడిగారు సార్, నాకు గుర్తులేదు.
ఆహా! ఆహా!
Ninth tenth so ninth tenth social నుంచి జీకే వస్తుంది. అంటే నైన్త్ టెన్త్ వరకు లింకప్ టాపిక్స్ కవర్ చేసుకుంటే చాలు. ఇంకా జీకే అంటే ఆ బాక్స్లలో ఇంపార్టెంట్ బాక్స్లలో ఉంటాయి కదా సార్, ఇంపార్టెంట్ అని చెప్పి అదొకటి చూసుకుంటే ఏం కాదు సార్.
హ్మ్.
నైన్త్ టెన్త్ అయింది సార్, అదొకటి చూసుకుంటే చెప్పలేము సార్. ఒకవేళ ఇచ్చినా ఇవ్వచ్చు మనకి.
ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారు? R T, N C F, N E P twenty twenty, action research నుంచి ఏమన్నా వచ్చాయా?
ఆర్టీఈ ఆర్టీఈ గురించి ఒక క్వశ్చన్ అడిగారు సార్. ఆర్టీఈ గురించి అయితే ఒక క్వశ్చన్ వచ్చింది. యాక్షన్ రీసెర్చ్ రాలేదు. ఎన్ఈపి గురించి కూడా రాలేదు sir. N C E okay N C F S C గురించి, N C F S C twenty twenty three గురించి టూ వన్ క్వశ్చన్ వచ్చింది.
School education.
ఎన్సిఎఫ్ మీద ఒక టూ క్వశ్చన్స్ వచ్చినాయి అంతే sir. Two R T E two thousand nine నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది.
ఏమన్నా మూక్స్ అవి ఉన్నాయి కదా, మూక్స్ గురించి ఏమన్నా అడిగిండ్రా?
అది ఐసీటీ క్వశ్చన్ ఒకటి అది వచ్చింది సార్, అది నాకు గుర్తులేదు. ఇవి చెప్పడంలో అది
హుహు. అబ్రివేషన్స్ ఏమైనా వస్తున్నాయా?
అబ్రివేషన్స్ ఏం రాలేదు సార్. నాకు మ్యాథ్స్ మెథడే కొంచెం డిఫర్ డిఫికల్ట్ అనిపించింది
టైం అంటే సరిపోతుందా అమ్మా? టైం సరిపోతుందా?
సార్. నాకైతే టైం అక్కడికక్కడికి అయిపోయింది సార్. ఓకే, నాకైతే సరిపోయింది సార్. మనం కొంచెం టైం మేనేజ్మెంట్ అట్లా పెట్టుకొని చేయాలి సార్. అంటే కొన్ని ఈజీ క్వశ్చన్స్ ఫాస్ట్గా చేసుకోవాలి.
ఎట్లా మరి టా- టైం ఎట్లా? అంటే మీ సలహా ఏంది? టైం ఎట్లా మేనేజ్ చేసుకోవాలి? ఎట్లా చేసుకో ఎట్లా అయితే మనం అంటే టైము ఎట్లా మేనేజ్ చేసుకున్నారు మీరు?
సార్ ఇప్పుడు మనకి టెట్లో ఎట్లుంటుంది సార్, వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్కి వన్ ఫిఫ్టీ మినిట్స్ ఇస్తాడు కదా. ఇప్పుడు మనకి ఇక్కడ ఒక టెన్ క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వన్ మినిట్ మనకు వన్ మినిట్ కంటే తక్కువ ఉంటుంది మనకు టైం. కాబట్టి మనకి అయితే తెలుగులో కొన్ని క్వశ్చన్స్ ఈజీగా ఉంటాయి సార్. అంటే మనం చూస్తేనే కొన్ని మనకు అవగాహన ఉంటే పెట్టగలిగే క్వశ్చన్స్ ఉంటాయి. అయితే మనకి ఈజీగా ఉన్న క్వశ్చన్స్ దగ్గర ఏం చేయాలంటే ఫస్ట్ ఈజీగా ఉన్నాయి పెట్టాలి. ఓవరాల్గా ఫస్ట్ నుంచి ఇప్పుడు జీకే నుంచి మెథడ్స్ వరకు కూడా ఒక రౌండ్ సార్. ఫస్ట్ రౌండ్ ఏంటంటే మనకు ఈజీగా ఫాస్ట్గా మనం పెడతాము, ఇది మనకు పక్కా వచ్చు, దీని మీద నాకు మంచిగా అవగాహన ఉంది అనే క్వశ్చన్స్ ఉంటాయి కదా సార్. ఆ క్వశ్చన్స్ ఏం చేయాలి, ఫస్ట్ పెట్టాలి సార్. ఒక రౌండ్ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలి అంటే కొంచెం మనకి కొంచెం అటు ఇటు ఉండే టూ ఆప్షన్స్ కరెక్ట్ అనిపిస్తాయి కదా సార్. ఆ టూ ఆప్షన్స్ కరెక్ట్ అనిపించేటి నెక్స్ట్ రౌండ్లో అలా చూసుకోవాలి సార్. ఇక ఎక్కువ దేనికి పర్సంటేజ్ వస్తుంది అట్లా మనకి చూసుకొని అది పెట్టుకోవాలి సార్. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఇంకా మనకు రాని క్వశ్చన్స్ అంటే ఒక్కొక్కసారి మొత్తం వచ్చినాయి, ఒకసారి డౌట్ ఉన్నవి, ఒకసారి మొత్తం రానివి అలా ట్రై చేయాలి సార్. కానీ టైం సరిపోయింది సార్ నాకైతే.
ఓకే. ఓకే.
మ్యాథ్స్ కొంచెం వచ్చే మ్యాథ్స్లో సార్, మ్యాథ్స్లోనే మనకు టైం వేస్ట్ అవుతూ ఉంటుంది ఎక్కువ శాతం. మ్యాథ్స్లో చూసుకుంటే మనకు చూడాలి సార్, క్వశ్చన్ చూస్తే అది మనకు వచ్చు కొంచెం వస్తుంది అంటే చేయాలి సార్. ఒకవేళ మనకు కొంచెం ఇబ్బంది పెడుతుంది అంటే దాన్ని వదిలేసి వేరే క్వశ్చన్కి వెళ్ళాలి. అట్లా ఒక రౌండ్ ఏం చేయాలి, మొత్తం మ్యాథ్స్లో ఉన్న బిట్స్ అన్ని చేయాలి. తర్వాత
ఓకే అమ్మా భవాని. చాలా thank you అమ్మా. మీరు ఎందుకంటే మీరు చాలా ఎందుకంటే మంచి అక్యురేట్‌గా చెప్పారు. ఇక్కడ మన డేట్స్ అడిగారా కమిషన్స్‌వి ఇంకా ఎన్‌సీఎఫ్, ఎన్‌ఈపీ అని మళ్ళా సేమ్ రిపీట్ అయితాంది.
సో సార్ మాకైతే కమిషన్స్ రాలేదు.
ఇంగ్లీష్ గ్రామర్ అంటే ఈజీగా వస్తుందా? ఎట్లా వస్తుంది English grammar? English grammar, grammar మీద ఇంగ్లీష్.
సార్ ఇంగ్లీష్ అయితే అప్లికేషన్ ఇచ్చింది సార్, అంతే ఏమి ఇయ్యలేదు సార్. ఇంగ్లీష్ అప్లికేషన్ ఇచ్చింది. ఇంగ్లీష్ గ్రామర్ అయితే ఈజీగా లేదు సార్. అంటే ఆర్టికల్స్ వచ్చింది సార్, ఆర్టికల్స్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. ఈజీగా ఏం లేదు సార్ ఇంగ్లీష్ అయితే. ఒక పారా ఇచ్చింది సార్, ఒక పారా ఇచ్చి టూ క్వశ్చన్స్ ఇచ్చింది సార్ పారాకి సంబంధించినవి. అది కూడా అప్లికేబుల్ ఇచ్చింది సార్. పారా ఇచ్చి టూ క్వశ్చన్స్ ఇచ్చిండు పారాకి సంబంధించి. అవి డైరెక్ట్ ఇప్పుడు పారా చూసి ఆన్సర్ పెడతాం కదా సార్, అట్లా లేవు. ఈ పారా ద్వారా కవి ఏం అట్లా అట్లా ఏం చెప్పాలనుకుంటున్నా ఆ టైప్లో అడుగుతారు కదా సార్, అట్లా అడిగిండు.
పెడగాజీ అంటే ఎట్లుంది? ఈజీగా ఉందా ఓవరాల్‌గా పెడగాజీ?
ఇంగ్లీషు కంటెంట్ కంటే మెథడ్ పెట్టగలుగుతాం, మంచిగా అనిపించింది సార్ నాకైతే. అంటే ఒకరికి ఒకరికి ఈజీ అనిపించింది, అందరికీ ఇలా ఈజీ అనిపించాలని లేదు కదా సార్. అంటే మనం ఇప్పుడు మనకు వచ్చింది రా వచ్చు రాదు అనే దాని మీద మనకి ఈజీయా హార్డా అనేది డిపెండ్ అవుతుంది కదా సార్. మన క్వశ్చన్ వచ్చింది అంటే మనకి ఈజీగా వచ్చింది అంటాం, క్వశ్చన్ రాకపోతే హార్డ్ అంటాం.
అవును.
అది అది మనం టాపిక్స్ కవర్ చేసి మనం ప్రజెంటేషన్ ఇవ్వడంలోనే ఉంటుంది.
అవును.
తెలుగు క్వశ్చన్స్ సార్
ఓవరాల్‌గా ఎట్లొచ్చింది చిన్న పెడగాజీ? ఓవరాల్‌గా పెడగాజీ. ఓవరాల్‌గా. అన్
పెడగాజీ కొన్ని క్వశ్చన్స్ బాగా వచ్చినాయి సార్. మ్యాథ్స్ చూసుకుంటే మ్యాథ్స్ స్టేట్మెంట్ ఇచ్చిండు, మ్యాథ్స్ కొంచెం నాకైతే కన్ఫ్యూజ్ అయింది సార్. ఇంకా మిగతావి అంటే ఓకే సార్, ఇక పెట్టగలుగుతాం. కవర్ మనం ఏదైనా మనం రివిజన్ చేసే టైమింగ్సే ఉంటాయి సార్. రివిజన్ కరెక్ట్ చేస్తే మనం పెట్టగలుగుతాం సార్ బిట్స్.
హ్మ్.
మ్యాక్సిమం అయితే అవుట్ ఆఫ్ సిలబస్ ఎలాగో వెళ్ళదు. ఇంకా అది మనం ప్రజెంటేషన్ చేయడం మన థింకింగ్ బట్టి ఉంటుంది sir. Attendance spelling sir, attendance correct spelling. అవును, అటెండెన్స్ స్పెల్లింగ్ అవును సార్.
హ్మ్. హ్మ్. స్పెల్లింగ్ వచ్చింది.
ఇంగ్లీష్లో ఎక్కువ సినానిమ్స్ యాంటనిమ్స్ ఇవి ఉంటాయి కదా సార్, అవి ఒక టూ త్రీ క్వశ్చన్స్ వచ్చినాయి సార్.
హుహు. హ్మ్.
ఒకసారి ఒకదానికి సినానిమ్ అడిగినారు, ఒకదానికి మీనింగ్ అడిగినారు, అలా
హుహు.
సినానిమ్స్ అవి వొకాబులరీ గురించి ఒక టూ త్రీ క్వశ్చన్స్ వచ్చినాయి సార్ ఇంగ్లీష్లో.
హుహు. ఓకే అమ్మా. Thank you అమ్మా. Thank you very much.
Okay sir, thank you.
ఆహ్, మీరు టైం ఇచ్చినందుకు, టైం తీసుకున్నందుకు. దయచేసి మీ మాటల వల్ల ఆల్రెడీ చాలామంది చెప్తున్నారు. వాళ్ళకి తప్పనిసరిగా ఎట్లా పేపర్ ప్యాటర్న్ ఎట్లా ఉంది? ఎందుకంటే చాలా మందికి టెన్షన్ ఉంటది కదా! ఎట్లా వస్తుంది క్వెషన్ అనేది ఉంటారు.
Sir. కాకపోతే టెన్షన్ తీసుకోవద్దు సార్, ఎందుకంటే వచ్చిన క్వశ్చన్స్ ఫస్ట్ పెట్టాలి, తర్వాత రాని వాటికి వెళ్ళాలి, అంతే చేయాలి సార్. లేకపోతే వచ్చినవి కూడా మనం తప్పు పెట్టే అవకాశం ఉంటుంది. అట్లా అని.
ఓకే. విన్నారు కదా డియర్ ఫ్రెండ్స్, మనకు ఆహ్, భవానీ మనకు వారు సంగారెడ్డికెళ్ళి జాయిన్ అయ్యారు. ఆహ్, వారు మెదక్ డైట్‌లో కంప్లీట్ చేశారు డీఎల్ఈడీ. ఆహ్, అమ్మ మీకు ఆల్ the best అమ్మా. ఆహ్, మీరు మంచిగా ఆహ్, మీకు జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మిగతా మిత్రులందరూ కూడా మీరు తప్పనిసరిగా ఎగ్జామ్ మంచిగా రాయండి.
Thank you sir. Thank you sir.
తప్పనిసరిగా జాబ్ కొట్టండి. అమ్మాయి చెప్తున్నట్టు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వచ్చిన క్వెషన్స్ ముందు చేసుకుంటూ వెళ్ళమని చెప్తున్నారు వారి అడ్వైజు. ఆహ్, మంచిగా ఇప్పుడున్న టైంలో రివిజన్ చేసుకోమని చెప్తున్నారు. ఆహ్, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకేనా అమ్మా?
Okay sir.
ఆ! Thank you అమ్మా. Thank you. చిన్న once again thank you very much.
Thank you sir.
Okay.
Okay sir.